హాయ్ గాయ్స్, ఇవాళ వ్లాగ్ ఏంటంటే మన ఇంట్లో అయితే ఈరోజు అయితే బిర్యానీ అయితే చేయబోతున్నాం. చూడండి బిర్యానీకి వెరైటీలు. నూనె వేసి అందులో అయితే పచ్చిమిరపకాయలు అయితే ఫస్ట్ అయితే వేసాం గాయ్స్, చూడండి. ఆ తర్వాత ఉల్లిపాయలు అలాగా వేపుకుంటున్నాం చూడండి. ఆ తర్వాత అయితే బంగాళదుంపలు, క్యారెట్ వేస్తున్నారు చూడండి, చూస్తున్నారా. అలాగైతే అవి కూడా వేపుకొని కొంతసేపు అయితే వేపుకొని ఆ తర్వాత అల్లం తెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేశారు చూడండి. కొంతసేపు అయితే అలా వేపుతున్నాం. ఈ చికెన్ దేనికి అనుకుంటున్నారా? కర్రీ కూడా చేస్తామండి చూడండి. చూసారా మా ఇల్లు. మా అన్నయ్య అయితే ఏదో అలాగా కలుపుతున్నాడు. బియ్యం కూడా కొద్దిగా వేస్తాం బిర్యానీకి చూడండి. బియ్యం కూడా అలాగైతే కలుపుతున్నాడు బిర్యానీకి చూడండి. ఇప్పుడైతే మా పిన్ని అయితే వచ్చింది. ఆ తర్వాత బిర్యానీలో వాటర్ అయితే వేస్తున్నారు చూడండి. మనం అలాగైతే అలా కలుపుతున్నాం బిర్యానీని. కొంతసేపు నీళ్ళు ఉడికేసరికి మా అక్క అయితే మిల్ మేకర్లు అయితే వేసింది చూడండి. ఎంతమంది కలుపుతున్నామో ఒక బిర్యానీకి చూస్తున్నారా. అలాగైతే మసాలా అయితే పై పైన వేశారు బిర్యానీలో. అలా లాస్ట్కి వచ్చేసరికి జీడిపప్పు వేసి ఆపేసాం. నెక్స్ట్ అయితే చికెన్ అయితే రెడీ అవుతుంది. నూనె అయితే ఫస్ట్ అయితే వేసేసారు కళాయిలో. ఫస్ట్ అలాగా ఉల్లిపాయలు, మిరపకాయలు, మన చికెన్ చూడండి. మనోడు వస్తాడు
బిల్డప్ బాబాయ్ అని ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
చూస్తున్నారా మన బిల్డప్ బాబాయ్. అలాగా అలాగా కలుపుకుంటూ ఉల్లిపాయలు అయితే వేస్తున్నారు. ఇద్దరు వేస్తున్నారు కానీ ఎంతసేపు వేస్తున్నారో చూడండి. ఉన్నవి రెండు ప్లేట్లే అలా తిరిగి కొట్టకుండా అలా చేత్తో ఎంతసేపు వేస్తున్నాడు చూడండి మన బిల్డప్ బాబాయ్. ఎవరో కాదండి, మా బావే బిల్డప్ బాబాయ్ అంటే.
చూసారా, అలా కలుపుకొని అల్లం తెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసారు ఉల్లిపాయల్లో. చూడండి అంత బాగా కలిపాడు. మనమైతే అలా సో ఇంక చికెన్ అయితే వేసేసాం. మనోడే కలుపుతున్నాడు. ఇంకా చూడండి, చికెన్ గట్టిగా పెట్టారు కారం అయితే. కలుపుతున్నాడు, కష్టపడుతున్నాడు. చూస్తున్నారా, రెడీ అవ్వకముందే టేస్ట్ అయితే చూసేస్తున్నాడు. చూస్తున్నారా, ఉప్పు సరిపోయిందని చెప్తున్నాడు. ఇంకోండి, ఉడకముందే చూస్తున్నారా. అలాగా గారెలు చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాం. గారెలు చూడండి, మా దొడ్డాలు అయితే వేస్తున్నారు. మనోడు చూడండి,
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది.
వాడిని ఇంకోసారి కూడా టేస్ట్కి అయితే తీసుకున్నాడు ఫ్రై, చికెన్ ఫ్రై. మా మామ గారెలకైతే రుబ్బు అయితే ఆడేస్తుంది. చూడండి, ఒక పక్క గారెలు వేస్తున్నారు, ఒక పక్క ఫ్రై. చూడండి, లాస్ట్కి అయితే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Bye guys, please do subscribe Harsha daily vlogs.